Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ మే 30వ తారీఖు 1980 ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడిన భమిడిపాటి జగన్నాథరావు గారి కథ నేను నా జీవితం. మనుషుల్ని ప్రేమించడమే మనసులోని అస్వస్థలన్నిటికీ మందేమో అనేటువంటి ఇతివృత్తం మీద రాసిన కథ నేను నా జీవితం. ఇక కథలోకి వెళ్దాం. దారిలో అడ్డం వచ్చిన కాళ్లన్నీ తొక్కేసుకుంటూ, అడ్డంగా ఉన్న వాటిని తోసేసుకుంటూ ఎలాగైతేనే లోపలికొచ్చి పడ్డాను. హమ్మయ్యా అనుకుంటూ చుట్టూ చూస్తుని గదా, అన్ని సీట్లు నిండిపోయి ఉన్నాయి. బస్ కోసం పడిన బెంగ స్థానాన్ని సీటు భర్తీ చేసింది. నేను సీటుని భర్తీ చేయటం కోసం ఎవడైనా అనామకుడు కనిపిస్తాడా అని వెతుకుతున్నాను. సీటు మాటేమో గాని హఠాత్తుగా నేను ఎదుటి సీట్లో తాతగారి వడిని భర్తీ చేయవలసినంత కుదుపుతో బయలుదేరింది బస్. కండక్టర్ మొండికెత్తిన ఎడ్లమందని అదలిస్తున్నట్టు ముందుకు నుంచుండిపోయిన ప్రయాణికుల్ని వెనక్కి తరుముతూ అదిలిస్తూ తను మాత్రం ముందుకు తేలాడు. నేను ఇలా ఈ బస్సులో నిలబడిపోవడం నాకు చాలా అవమానంగా ఉంది. సీటు దొరకలేదని మహా బెంగగా ఉంది. నాకు అవసరమైనప్పుడు నేను నా మొహానికి తగిలించే నవ్వు అతుక్కుని కండక్టర్ కేసు చాలా పరిచయం ఉన్నట్టు చూశాను. ఏమనుకున్నాడో ఏమో, ఇద్దరు ఆడవాళ్లున్న సీట్లో పిల్లల్ని లేపి ఆ ఆడవాళ్లని కసిరి, కూర్చోండి సార్ అన్నాడు. హఠాత్తుగా నాకు అది బస్ అని, అప్పటిదాకా సీటు దొరక్క నుంచున్నానని మరుపుకొచ్చేసింది. నా మామూలు ధోరణిలో ఆఫీసర్లా కూర్చోబోతుంటే గుర్తు చేసింది సగమే ఆంచడానికి వీలున్న సీటు. చర్మని చిరాకొచ్చేసింది. పక్కకి చూశాను. పక్కనున్న 6 ఏళ్ల పిల్లాడిని గబుక్కున ఒళ్ళో కూర్చోబెట్టుకుని వాళ్ళిద్దరూ మరింత ముడుచుకు కూర్చునేలా ఉండి ఉండాలి నా చూపు. మాసిపోయి చిరుగులు పట్టిన గుడ్డలు వీళ్ళును కూలీ చేసుకునే వాళ్ళలా ఉన్నారు. కూలి వెతుక్కోవడానికి ఎక్కడికో పోతున్నట్టున్నారు. నా చిరాకు నాకు సుఖంగా కూర్చోడానికి వీలైనా సరే తగ్గలేదు. సీటు దొరికినా నాకు గొప్ప చిరాగ్గా ఉంది. చిచి, వీళ్ల పక్కన కూర్చోవడమేమిటి? గబుక్కున బస్సు అంతా చూశాను, ఎవరైనా నా అవస్థ చూసి నవ్వుకుంటున్నారేమోనని. ఎవరూ నన్ను పట్టించుకోవడం లేదని నమ్మకం కుదిరాక, బొత్తిగా నన్నెవరూ పట్టించుకోవడం లేదని గుర్తించడం లేదని నా ఆఫీసర్ హోదాలో తట్టి అతి నిర్లక్ష్యంగా కూర్చోవాలని ప్రయత్నం చేశాను. బస్ కదులుతున్నా గాలి తగలడం లేదు నాకు. చాలా ఉక్క. ఆ కార్నర్ సీట్లో కూర్చున్న డిగ్రీ కాలేజీ స్టూడెంటు వేషం వేసిన ఆ జులపాలగాడు వాడి పోజంతా నాకే కొట్టేస్తున్నట్టు కూర్చున్నాడు.
వెధవ పోజు వీడును. పుట్టడమే కార్నర్ సీట్లో పుట్టినంత అలవాటుగా ఆ వెనక్కి వాలిపోవడము అదీను. పైగా ఆ ఎడంచేత్తో ఆ జులపాలు సర్దుకోవడం ఒకటి. అప్రయత్నంగా నా చేయి తల మీదకు పోయి బట్టతల చేతికి తగలడంతో ఎవరూ చూడకుండా చేయి చప్పున తీసేసి దాచేసుకున్నాను. అలా ఆ కార్నర్ సీటు కుర్రాన్ని చూస్తున్న కొద్దీ నా అస్థిమితం ఎక్కువైపోతున్నట్టు అనిపిస్తోంది. నాకు చెడ్డ ఉక్కగా అనిపించేస్తోంది. ఇందాకటి నుంచి సన్నగా వినిపిస్తున్న గొడవ మెల్లిగా పెద్దదయింది. నొప్పి పెడుతున్న మెడ వెనక్కి తిప్పి చూసిన నేను మెడ నొప్పి మర్చిపోయాను. మధ్య వయసులో ఉన్న మొగుడు పెళ్ళాం ఇంటికి బస్కి తేడా తెలియనంత పారవస్యంలో ఉన్నారు. మొహాలు గంటు పెట్టుకుని కక్ష తీర్చుకుంటున్నట్టు దెబ్బలాడుకుంటున్నారు. నాకు గొప్ప సరదాగా ఉంది గాని ఎంతసేపటికి సంగతేమిటో తెలియపోయేసరికి విసుగొచ్చి మెడ నెప్పెట్టి ఇటు తిరిగిపోయాను. సంగతేమిటో తెలియకుండా నాకు ఈ గోల భరించడం కష్టంగా ఉంది. చివరికి తేలింది ఏమిటంటే బస్ టైం అయిపోయి ఆ కంగారులో టైం లేక ఆవిడ భోజనం చేయకుండా వచ్చేసిందిట. అది తెలిసి ఆయన ఆవిడను కసురుకోవడం సొంపు. అది ఇందులో అంత దెబ్బలాడుకోవడానికి ఏముంది? నాకేమిటో చిన్న ఆశాభంగం లాంటిది కలిగి మరీ ఉక్కగా చిరాగ్గా అనిపించింది. చిన్న ఊరు. బస్సు ఆగింది. నించున్న 10 మంది దిగారు. హమ్మయ్యా, కాస్త వెలుగు గాలి వచ్చాయి బస్సులోకి అని స్థిమితపడబోతున్నాను. ఓ 20 మంది ఎక్కేశారు. ఈలోగా ఆ జులపాలగాడు సోడా కొట్టించుకుని గడగడా తాగేస్తున్నాడు. వాడి ముందు సీట్లో కార్నర్లో కూర్చున్న ఆ ముసలిపీనుగా జంతికలు కొనుక్కుని జీవితానందం అంతా విరిచిన ఒక్కొక్క ముక్క రూపంలోనూ నోటికి అందిస్తున్నాడు. పైగా పాడుకద్దరుగుడ్డలు వీడును. ఈ ముగ్గురి సీట్లో ఈ మూల తగలబడిపోయి బయట ప్రపంచంతో నాకు సంబంధాలు తెగిపోయినట్టు అనిపిస్తోంది. ఈ వెధవ సిటీలో ఇంక దేనికి కుదరదు. నాకు గాలి తగలడం లేదు. కార్నర్ సీట్ దొరికే ఆశ ఇంక లేదు. దాహంగా ఉంది. లిమ్కా తాగలేకపోయాను. నీరసంగా అదో ఆకలిగా ఉంది. ఆఖరికి జంతిక ముక్కలు కూడా దక్కేటు లేవు. నాకు మహాబెంగగా ఉంది. గొప్ప చిరాగ్గా ఉంది. చెడ్డ ఉక్కగా ఉంది. పరమ ఏడుపుగా ఉంది. నా చేతిని ఎవరో ముట్టుకున్నట్టయితే పక్కకి చూశాను. ఆ 6 ఏళ్ల పిల్లాడు నా చేతినున్న ఎలక్ట్రానిక్ని ముట్టుకుని చూస్తున్నాడు వెధవ మురికి చేతులతో.
ఏయ్, ఈ పిల్లాడిని తీయండి, చిచి ముట్టుకోకు. కర్చీఫ్తో చేతిని గడియారాన్ని తుడిచేసుకున్నాను. ఈ వెధవ బస్సులో నా కర్మేమిటో ఈ దరిద్రుల పక్కన కూర్చోవలసి వచ్చింది. ఏయ్, కొంచెం జరగండి. అసహ్యంగా ఉంది వీళ్లతో మాట్లాడడానికి. ఈలుగా కూర్చోండి బాబు, ఇకెంతో దూరం లేదు నేదు, మాం పై ఊళ్ళోనే దిగిపోతాం అంటూ వాళ్ళు ముడుచుకుని ఒదిగి కూర్చున్నారు. ఇందాకటి నుంచి అలా కూర్చోవద్దు. మనసారా కసురుకున్నాక కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఇందాకటి నుంచి చిరాగ్గా, విసుగ్గా, బాధగా ఉండటానికి కారణం వీళ్లే అనిపిస్తోంది. ఈ మురికి వాళ్ళు లేకపోతే హాయిగా ఆ మూల సీట్లో కూర్చుని జులపాలగాడి కంటే స్టైలిష్గా లిమ్కా తాగుదును. ఆ ముసలి ఖద్దరు పంచకంటే పరమానందంగా జంతికలు నములుదును గదా అనిపించి మళ్లీ ఒళ్ళు మండింది. చెవిలో తిరిపెట్టి తిప్పుతోన్నట్టు ఒకటే గుర్రు. వెనక్కి తిరిగి చూస్తే ఇందాకటి మొగుడు పెళ్ళాం భుజం మీదకి వాలిపోయి గుర్రు కొట్టేస్తున్నాడు. అబ్బా! చేతిమీద ఏదో కుట్టేసినట్టయింది. నొప్పి తలదాకా ఎక్కేసి ఇటు తిరిగి చూశాను. నా ఒళ్ళు మంట తారస్థాయికి చేరి ఆ 6 ఏళ్ల కుర్రాడి వీపు చెళ్ళుమనిపించింది. బుద్ధిలేదు, మళ్ళీ ఈ వెధవని నా మీదకు వదిలేశారా? చెడామడా తిట్టి మెల్లిగా చేతి మీద రాసుకుంటూ ఆయాసపడ్డాను. అబ్బా! నొప్పి ఇంకా తగ్గలేదు. నా చేతి మీద వెంట్రుకలు ఒత్తుగా ఉన్న చోట ఏమనుకున్నాడో కుర్రవెధవ ప్రాణం జిల్లార్చుకుపోయేలా లాగాడు. చిచి, ఇలాంటి వాళ్ళని అసలు బస్సు ఎక్కనివ్వకూడదు. రెండు బాదాక కిక్కురు మనకుండా కూర్చున్నారు మురికి వెధవలు. ఎండ తగ్గిపోయి చల్లబడింది. ఇప్పటిదాకా నా విసుగులో చూడనిలేదు. అసలు ఈరోజు ఈ ప్రయాణమంతా ఇలానే ఏడుపొస్తోంది. జీప్ రిపేరుకి వెళ్ళకపోతే సుఖంగా వెళ్ళి వచ్చేద్దును ఈ పాటికి. అసలు వెళ్లే పని అవుతుందో లేదో. అద్దె కొంపలతో విసిగి విసిగి కిందటేడే చిన్న డాబా వేశాను. బాగానే ఉంది. కాని రోజురోజుకి బొత్తిగా ఇరుకనిపిస్తోంది. పెద్దాడు షటిల్ కాక్ ఆడుకోవటానికి కూడా సరిపోవడం లేదు మన కాంపౌండ్ అని రోజు గునుస్తూనే ఉన్నాడు. పైగా అసలు బాధ ఇంకోటి, శల్యంలా సలిపేస్తోంది మనసులో గుచ్చుకుని. ఎదురింటి లక్ష్మీనారాయణరావు ఈ మధ్యనే తన డాబా మీద 4 గదులు లేపాడు. పిసినిగొట్టు పీనుగు. కింద పోర్షన్ అంతా అద్దెకిచ్చేసి ఆ పైన ఏడుస్తున్నాడు. వాడు ఏడిస్తే బాధలేదు, కానీ తనని ఏడిపిస్తున్నాడు కదా.
వీధిలోకి వస్తే చాలు వెధవ పోజు వీడును. ఆ బాల్కనీలోంచి విష్ చేస్తాడు, నాకేదో వాడు పైనుంచి చెయ్యి అందిస్తున్నట్టు. సాయంత్రం కాస్త ఆరుబయట కూర్చుందామంటే లేదు, ఆ పెట్టగోడకి కాళ్ళు తన్నిపెట్టి కుర్చీలో సిద్ధం. వాడి కాళ్ల కింద కూర్చున్నట్టుగా ఉంటుంది తనకి. ఎంతసేపు వాడికంటే పెద్ద ఎత్తులు వేయగలడు తను. పార్వతికి ఇవేమీ తెలియవు. ఎందుకిప్పుడు ఎత్తలేని బరువు, ముందు అమ్మాయి పెళ్లి చేద్దాం అంటుంది పార్వతి. ఈ ఆడపెనుగుల్ని అసలు మాట్లాడనివ్వకూడదు. మాట్లాడనిస్తే ఆలోచన లేని వాగుడు వాగుతారు. మగవాడి అభిజాత్యం కానీ అహం కానీ వాళ్ళకేం తెలుస్తాయి ఇళ్లలో పడుండే వాళ్ళకి? ఆ కాంట్రాక్టర్ వెనకేసుకున్న బాపతు సిమెంటు బస్తాల కోసమే కదా ఈ ప్రయాణం. వాడి చేత అవి వాడి అద్దె లారీలోనే తన స్వంత ఇంటి పెరట్లో ఎలా వేయించాలో తనకు తెలుసు. ఆ పని ఈరోజు అయిపోతే రోజుల్లో లేపేస్తాను అప్స్టైర్. వాడి బిల్స్ చాలా రోజులుగా కదలకుండా పడున్నాయి. సిమెంటు బస్తాలతో అవి పరుగు పందెం వేసుకుంటాయట. ఆ మాటే చెప్పి బస్తాలు తెప్పించేయాలి. ఆలోచిస్తుంటే టైం తెలియలేదు. సన్నటి చీకట్లు ముసిరాయి. బస్లో ఎవరి పోజులు స్పష్టంగా తెలియట్లేదు. బస్లో లైట్లు వెలగడం లేదింకా. ఇంతలో మొహం మీద తగిలి వెనక్కిపోయింది పమిటి చెంగు. మాసినదో కాదో తెలియడం లేదు చీకటి మూలాన. పమిట చెంగు తగిలిన వైపుకి తల తిప్పకుండానే చూశాను. ఇందాకటి నుంచి ఆ కుర్ర వెధవల మూలాన చూడలేదు. 30 ఏళ్లు ఉంటాయేమో. ఇంకా చిన్నదేనా? కాయకష్టం చేసిన వంటి మించి తగిలిన గాలి వార్త. చూపులు తిప్పుకోవాలని తట్టలేదు. అసహ్యం, చిరాకు, మురికి అన్న మాటలు ఎప్పుడైనా విన్నానా అనిపిస్తోంది. మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం ఆ పక్కకి జరగడం మొదలెట్టాను. నా జబ్బకి ఆ పక్క నుంచి బలమైన జబ్బ తగులుతోంది. ఆ వేపు నా పార్ట్ అంతా కదిపి కుదిపేస్తున్నట్టుంది. దొంగతనంగా అనుభవిస్తున్న మత్తు అది అని నాకు తెలియడం లేదు. అనుకోకూడదు, ఆ మత్తు నా కళ్ళల్లోంచి బయటపడిపోతుందేమోనని కళ్ళు మూసుకున్నాను. నెమ్మదిగా నా చేతిని ఎలక్ట్రానిక్ వాచ్ పెట్టుకున్న కుడి చేతిని జరుపుతూ నా మోచేతిని ఆ పొత్తి కడుపు తగిలి తగలనట్లుగా ఢామ్ అన్న చప్పుడు. ముందుకు పడ్డంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. బస్ అద్దాల్లోంచి భూతంలా ఎదురుగా పెద్ద లారీ. అంతే, ఇంకేం తెలియదు.
ఎక్కడున్నాను నేను? తల మీద లక్ష్మీనారాయణ డాబా మీది గదులు నాలుగు మోస్తున్నట్టుంది. బద్దలైపోతుంది తల. నా కళ్ళెవరో చేతులతో నొక్కేస్తున్నట్టుంది. వాళ్ల చేతుల్ని లాగేసి కళ్ళు తెరవాలని ఉంది. అమ్మయ్యా, మెల్లిగా కళ్ళు తెరవగలుగుతున్నాను. ఇదేమిటి? ఎవరు? ఎవరి ఒళ్ళో ఉన్నాను నేను? చట్టున లేవబోయాను. వద్దు వద్దు, లేవకండి, కూర్చోలేరు బాబు లేసి. మెల్లిగా కళ్ళెత్తి చూశాను. బస్సంతా లైట్ల వెలుతురు, ఒకటే కలకలం. అంతా తెలుస్తోందిప్పుడు. ఆ మురికి బట్టల మనిషి ఒళ్ళో నేను. తల నెమ్మదిగా తడుముకున్నాను. కొంచెం పెద్ద దెబ్బే తగిలినాది, రగతం కడ్డం లేదని మావే కట్టేవు. మెల్లిగా తల తిప్పి చూసుకున్నాను. కట్టుకట్టగా మిగిలిన గుడ్డ పక్కకి వేళ్లాడుతోంది. నా మొహం మీద గాలికి వాలి నా మనసుని మురికి చేసిన ఆమె మురికి పమిట చెంగు నుంచి చింపిన మొక్క. నెమ్మదిగా లేచి కూర్చున్నాను. బస్సులో ఇంచుమించు అందరూ ముఖాలు గడ్డాలు ముక్కులు చితికిన వాళ్లే, కొద్దిమంది తప్ప. వీళ్ళిద్దరూ ఆ కొద్దిమందిలో వాళ్లే. దెబ్బలు తగిలిన వాళ్ళందరూ సేద తీరుతున్నారు తమ వాళ్లతో కలిసి. నేనే ఇలా ఒంటరిగా ప్రయాణిస్తున్న వాణ్ణనుకుంటా. ఆ పిల్ల పాపం చిరిగిన తన పాత చీర కూడా నా కోసం చింపేసిందే అనిపించి ఆ పిల్ల మీద కాక నా మీద నాకే జాలి వేసింది. ఈ అనిపించడం కూడా నా మనసుకు కొత్తగా తోస్తోంది. ఈ పిల్ల ఇంత దయ ఎలా చూపించగలిగింది? అంత అసహ్యించుకున్నాను గదా. ఏమీ లేని ఈ బీదపిల్ల దొంగతనంగా తాకడానికి అంత యాతన పడ్డానని తెలీదా? తెలిసి ఎంత నిస్సంకోచంగా ఆ వడిలో పడుకోబెట్టుకుంది ఈ తెలివి తప్పిన నన్ను. నా తల మీద బరువంతా దిగిపోయినట్టు, నాకింక తెలివి వచ్చేసినట్టు అనిపించింది. నా బస్సు ప్రయాణానికి నా జీవిత ప్రయాణానికి ఏమీ తేడా లేదన్నది నాకు తెలివి వచ్చాక తెలిసిన మొదటి విషయం. ఇప్పుడు నా మనసు నిండా ఎన్నడూ ఎరుగని ప్రశాంతి. ఈ పిల్లకి ఎలా కృతజ్ఞత చెప్పుకోను? అసలు కృతజ్ఞతాభావం ఇంత నైసర్గికంగా నా మనసుని తాకడమే గొప్ప ఫ్రెష్గా ఉంది. ఎంత సామాన్యమైన చీరనైనా మళ్లీ కొనుక్కోలేని వీళ్ల లేమి నన్ను ఆదుకోవడంలో వాళ్ళకి తట్టలేదు. నాకు తగిలిన ఆ భావం నన్ను బలంగా పట్టుకుని ఉన్న దేన్నించో విడదీస్తున్నట్టు అనిపించింది. నా మనసులో చిరునవ్వు వెలిగింది. ఆ వెలుగు నా మొహంలో ప్రతిఫలిస్తుందని నాకు తెలుస్తోంది. అంత గొప్ప హాయిగా నిజంగా నవ్వగలుగుతున్న నన్ను నేను చూసుకోవాలన్న గొప్ప ఆతురత నాకు గొప్ప బలాన్ని ఇస్తోంది. నన్ను నేను చూసుకోవటం ఎందుకు? నేనేమిటో ఎలా ఉంటే ఆ చిరునవ్వు నాలో వెలుగుతుందో తెలిసాక.
ఇప్పుడు సిమెంటు బస్తాలు, లక్ష్మీనారాయణరావు ఏవీ తాకటం లేదు నా ఆలోచనని. ఈ క్షణం ఎంత హాయిగా ఉంది. అందుకే పార్వతి ఎప్పుడూ అంత నిర్మలంగా ఉంటుంది, ఈ డబ్బు కంపు కొట్టే నన్ను కూడా భరిస్తూ. అదండి ఈ వారం కథ. 1980 మే 30వ తారీఖున ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడిన భమిడిపాటి జగన్నాథరావు గారి కథ నేను నా జీవితం. మళ్ళీ వచ్చే వారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.